ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో అనంతపురం జిల్లా కదిరిలో టీడీపీ వైసీపీల్లో భగ్గుమంటున్న విభేదాలు రెండు పార్టీల అధిష్టానాలను కలవరపెడుతున్నాయి. వైసీపీ ముందుగానే అభ్యర్థిని ప్రకటించి ముసలం కొని తెచ్చుకుంటే టీడీపీలో టికెట్ పోరు పీక్ స్టేజ్కి చేరింది. సాక్షాత్తు సీఎం పాల్గొన్న సభలోనే తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించుకునేందుకు సదరు నేతలు ప్రయత్నించడంతో సీఎం గట్టి వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చిందంటే ఆధిపత్య పోరు ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకో.
అనంతపురం జిల్లాలో గత ఎన్నికల్లో పద్నాలుగు సీట్లకు గాను పన్నెండు సీట్లను కైవసం చేసుకుంది టీడీపీ. పరాజయం పాలైన నియోజకవర్గాల్లో kadiri ఒకటి. వాస్తవానికి టీడీపీకి మంచి పట్టు ఉన్నప్పటికీ స్వీయ తప్పిదాలతో టీడీపీ kadiri సీటు కోల్పోయింది. ఇక్కడ చివరి నిమిషంలో టీడీపీ నుంచి వైసీపీ గూటికి చేరిన chand basha టికెట్ దక్కించుకొని గెలుపొందారు. మైనారిటీ వర్గానికి చెందిన నేత కావడం, జగన్ చరిష్మా పనిచేయడంతో టీడీపీకి బలమున్నప్పటికీ chand basha విజయం సాధించారు. అయితే తరువాత chand basha టీడీపీలోకి జంప్ చేసి వైసీపీకి షాక్ ఇచ్చారు. chand basha చేరికను కదిరిలో బలమైన నేతగా ఉన్న Kandikunta Prasad వర్గం తీవ్రంగా వ్యతిరేకించింది. గతంలో చిన్న చిన్న తప్పిదాలతో ఓటమి పాలైనా ఈసారి విజయం సాధిస్తామన్న ధీమాతో కందికుంట ఉన్నారు. అయితే ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో టికెట్ ఎవరికిస్తారన్నది ప్రశ్నార్థకరంగా మారింది. ఇదే విషయంపై గత కొంతకాలంగా ఇరు వర్గాల మధ్య తీవ్రమైన వర్గపోరు సాగుతోంది. సాక్షాత్తు సీఎం ఇద్దరు నేతలను పిలిపించుకొని సర్దుకుపోవాలని సూచించినా ఫలితం లేకుండా పోయింది. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు kadiri నియోజకవర్గంలోని చర్లోపల్లి రిజర్వాయర్కు వచ్చారు. ఇక్కడ నిర్వహించిన బహిరంగ సభలో Kandikunta Prasad, chand basha ప్రసంగించే సమయంలో ప్రత్యర్థి వర్గీయులు అడ్డుపడుతూ గందరగోళానికి కారణమయ్యారు. దానిపై సీఎం తీవ్రంగా ఆగ్రహించారు. తన ప్రసంగంలోనే వారికి వార్నింగ్ ఇచ్చారు. తాను ఎవరికి టికెట్ ఇస్తే వారిని గెలిపించాలి, విభేదాలను పక్కన పెట్టాలని తెగేసి చెప్పారు. అయినా టీడీపీలో వర్గపోరు సద్దుమణిగే పరిస్థితి కనిపించడం లేదు. ఇక వైసీపీ ముందస్తుగా అభ్యర్థిని ప్రకటించడంతో చేతులు కాల్చుకున్నట్టయిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇటీవల వైసీపీ జిల్లా ఇన్ఛార్జ్ మిథున్ రెడ్డి టికెట్లు ఇచ్చే అంశంపై ఆశావాహులు నియోజకవర్గ బాధ్యులతో సమావేశం నిర్వహించారు. kadiri టికెట్ను సిద్ధారెడ్డికి ఇస్తున్నట్లు మిథున్ రెడ్డి ప్రకటించారు. దాంతో కదిరిలో వైసీపీలో మరో వర్గమైన వజ్ర భాస్కర్ రెడ్డి తీవ్రంగా ఫైర్ అయ్యారు. ఆయా వర్గీయులు ఆందోళనకు దిగారు. ఆ క్రమంలో వైసీపీలో సిద్ధారెడ్డి వర్సెస్ వజ్ర భాస్కర్ రెడ్డిగా సీన్ మారి పార్టీ శ్రేణులను ఆందోళనకు గురిచేస్తోంది. ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో ఇలా రెండు పార్టీల్లోనూ టికెట్ల కోసం జరుగుతున్న రచ్చ అధిష్టానాలకు పెద్ద తలనొప్పిగా తయారయ్యాయట. రెండు పార్టీల్లో ఎవరికి టికెట్ ఇచ్చినా మరో నేత పార్టీకి వ్యతిరేకంగా పనిచేయడం ఖాయంగా కనిపిస్తుండటంతో పరిస్థితిని చక్కదిద్దడానికి టీడీపీ వైసీపీ పెద్దలు ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించే పనిలో పడ్డారట.